మీరు కండవంతుల నిమ్మంటు విరుగుడు ఉపవాసము అట్టి ఉపవాసం నీకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరచవలసిన దినము అట్టిదేనా? బాధపరచవలసిన దినము అట్టిదేనా? ఒక్కడే జొమ్మవలె తలంచుకొని గోనుపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట. ఒక్కడే జొమ్మవలె తలంచుకొని గోనుపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చొని ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని నీవు అనుకొందురా? దుర్మార్గుల తొట్టె కట్టలు నింపుటియు, కాడిమని మోకులకి ఇయ్యుటయు, బాధించి వారిని విడిపించియు, ప్రతీకారుని మోయుటయు నిన్ను ఏర్పరచుకున్న ఉపవాసమే కదా. నీ ఆహారం ఆకలిగొనుటకు పెట్టుటయు, నీ రక్త సంబంధి నీ నొప్పి తప్పింపకుండుటయు, దిక్కుమాలిన పేదలను నీ ఇంట చేర్చుకుని వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు నీకు వస్త్రం ఇచ్చుటయు నాకు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగ చేసిన యెడల నీ వెలుగు చుక్కవలె ఉదయించును, నీ స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీతి నీ ముందర నడుచును. యెహోవా మహిమ నీ స్వప్నం వెనక భాగమున కావలి కాయును. అప్పుడు నువ్వు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును. అప్పుడు నువ్వు పిలవగా యెహోవా, నీవు మొరపెట్టగా ఆయనున్నానని ఇతరులను బాధించుటియు, వేటిని బట్టి చూసి తిరస్కరించుయు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడుటియు నీవు మాని ఆశించిన దాన్ని ఆకలిగొనువానికి ఇచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరిచిన యెడల, శ్రమపడిన వారిని తృప్తిపరిచిన యెడల, చీకటిలోని వెలుగు ప్రకాశించును. చీకటిలోని వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు. అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. విరవబడిన దానిని బాగు చేయువాడననియు, దేశంలో నివసించునట్లుగా త్రోవను సిద్ధపరచువాడనియు నీకు పేరు పెట్టబడును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలంలో ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నువ్వు నీరు కట్టే తోటవలె నీటిలో కూర్చుని నీటి ఊట వలె నుండెదవు. నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా, నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠ దినమని నీవు ఊరుకొనిన యెడల, విశ్రాంతి దినము మనోహరమైనదనియు, యెహోవాకు ప్రతిష్ఠ దినమనియు ఘనమైనదని అనుకొని దాన్ని ఘనముగా ఆచరించిన నీకిష్టమైన పనులు చేయకయు, వ్యాపారము చేయకయు, లోకమాటలు చెప్పకొనకయు ఉండిన యెడల నీవు యెహోవాయందు ఆనందించెదవు. ఆనందించెదవు. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే.
ఒక లైన్ వదిలేసి.